10 ఏప్రిల్ 2024 బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, చేయవలసిన ప్రత్యేక రెమెడీ, జపం చేయాల్సిన స్తోత్రం.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు 10 ఏప్రిల్ 2024 పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు చేయాల్సిన జపం చేయాల్సిన స్తోత్రం ఏమిటి, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను. 10 ఏప్రిల్ 2024 బుధవారము. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, చైత్ర మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 5:55 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:15 అస్తమిస్తాడు. ఈరోజు శుక్ల విధియ రాత్రి 8:05 వరకు ఉంటుంది. అశ్విని ఉదయం 7:12 వరకు, అశ్విని నక్షత్రము 7:12 వరకు ఉంటుంది. తదుపరి భరణి యోగము విష్కంభము మధ్యాహ్నం 12:53 వరకు, కరణము బాలవ ఉదయం 9:05 వరకు. ఈరోజు శుభ సమయాలు బుధవారం రోజు 9 గంటల నుంచి 10 గంటల వరకు, రాహుకాలము మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు, యమగండము ఉదయం 7 నుంచి 9 వరకు. ఇకపోతే దుర్ముహూర్తము 11:30 ఉదయం 11:36 నుంచి మధ్యాహ్నం 12:24 వరకు ఉంటుంది. వర్జము సాయంత్రము 3:05 నుంచి 4:33 వరకు. అమృత గడియలు రాత్రి 1:25 నుండి 2 గంటల మధ్యరాత్రి 2:56 వరకు ఉంటాయి. తిరిగి రాత్రి 2:56 నుంచి అంటే 4:28 వరకు, అంటే సుమారుగా ఈరోజు ఈ అమృత గడియలు రాత్రి మధ్యరాత్రి 1:25 నుంచి తెల్లవారుజామున 4:28 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటంటే బుధవారం కాబట్టి బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రం ప్రియంగు గుళికా శామం రూపేణం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం గుణభయ తంపుదం ప్రణామ్యం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడము. బుధుని గ్రహానికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విష్ణు సహస్ర పారాయణం అధిక శుభఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన శ్లోకాన్ని అయినా కనీసం 107 సార్లు జపం చేసుకోండి. విష్ణు సహస్ర పారాయణం చేసుకుంటే ఇంకా మంచిది. ఇకపోతే ఈరోజు బుధవారము గణపతికి అతి ప్రీతికరమైన రోజు కాబట్టి గణపతిని గరకతో ఆరాధించడం ద్వారా కొబ్బరి నూనెతో దీపారాధన చేసి అటుకులు బెల్లం ప్రసాదం పెట్టండి. షోడశోపచార పూజలు 16 నామాలతో లేదా మీకు తోచిన గణపతి స్తోత్రం ఏదైనా చదివి లేదా ఓం కం ఐం గణపతి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకున్నా పర్వాలేదు. చేసుకుంటే మీకు అధిక శుభఫలితాలు లభిస్తాయి. మీ జీవితంలో వచ్చే అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తాయి. ముఖ్యంగా ఈ గణపతి సూత్రాన్ని, గణపతి జప మంత్రాన్ని పిల్లల చేత కనుక ఒక సంవత్సరం పాటు జపం చేయిస్తే ఓం గం ఐం గణపతి నమః అనే మంత్రాన్ని 108 సార్లు ప్రతిరోజు ఒక సంవత్సరం పాటు జపం చేయిస్తే విపరీతమైన జ్ఞాపకశక్తి పెరిగి విద్యలో మంచిగా రాణిస్తారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని చేయించండి, దానివల్ల మీకు అధిక శుభఫలితాలు లభిస్తాయి. ఈరోజు నక్షత్రం అశ్విని నక్షత్రం కాబట్టి కేతు గ్రహానికి సంబంధించింది. అది కూడా గణపతికి సంబంధించి, కేతు గ్రహానికి అధిపతి కూడా గణపతే కాబట్టి పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తం రౌద్రం రౌద్రాత్మకం కేతుం ప్రణమామి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. ఈరోజు ఒక రకంగా విశేషమైన దినం చెప్పచ్చు. బుధవారము కేతు నక్షత్రం వచ్చింది, అశ్విని నక్షత్రము అశ్విని దేవతలకు గణపతికి సంబంధించింది కాబట్టి అధిక శుభఫలితాలు లభిస్తాయి. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిద్దాం. ఈరోజు అశ్విని నక్షత్రం ఉదయం ఉంది కాబట్టి తారాబలాన్ని పరిశీలిస్తే అశ్విని మఘ మూల నక్షత్రానికి జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. భరణి పూర్వ ఫల్గుని పూర్వషాఢ నక్షత్రంలో పరమ తార అవుతుంది కాబట్టి బాగుంది. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రానికి మిత్రతార కాబట్టి బాగుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు నైజం తార కాబట్టి బాగాలేదు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు సాధన తార కాబట్టి భూ విషయాల్లో వేరే పనులు చేసుకోవచ్చు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలు ప్రత్యక్ష కాబట్టి బాగాలేదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రాలకు క్షేమతార కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడానికి ధన విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు, బాగుంది. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాలకు విపత్తార కాబట్టి బాగాలేదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి వ్యాపార సంబంధ విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మేషరాశిలో అశ్విని నక్షత్రం ఉంది కాబట్టి మేషము మరియు మిథునము, కర్కాటకము, తుల, వృశ్చికము, కుంభరాశులకు చంద్రబలం తారాబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే మనసు కారక చంద్రుడు కాబట్టి మనసో చంద్రో జాతః ఏవైనా పనులు చేసుకోవచ్చు. అశ్విని నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకొని కానీ బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకుంటే అధిక శుభఫలితాలు లభిస్తాయి. ఇకపోతే ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతులు ఏమంటే అశ్విని నక్షత్రంలో మొదటి పాదం శిశు జన్మైన ఆ శిశువునకు తండ్రికి దోషం ఉంటుంది. అలాగే ఈ దోషం 3 మాసాలు ఉంటుంది. ఈ దోషానికి చేయవలను హోమశాంతి, మహాన్యాస రుద్రాభిషేకాలు, నక్షత్ర నవగ్రహ జప దానాలు, సువర్ణ దానం చేయవలసి ఉంటుంది. ఈ నక్షత్రంలో 2, 3, 4 పాదాల్లో ఎవరు జన్మించే దోషం లేదు, కానీ సామాన్య దోషము ఉంటుంది, వస్తుంది. కాబట్టి ఈ తండ్రి శిశువు యొక్క ముఖాన్ని ఆద్యంలో మొట్టమొదటిసారి చూడాలి, తర్వాతనే డైరెక్ట్గా చూడాలి. ఇది పురుషుడు పుట్టిన ధనవంతుడు, సౌందర్యవంతుడు, శౌర్యవంతుడు, అధికమైన వినయము, బుద్ధి గలవాడు, సమర్థుడు, డాక్టరు, వైద్యుడు అవుతాడు, ధన్వంతరి అవుతాడు, కీర్తి, సుఖము, గొప్ప శరీరం గలవాడు అవుతాడు. అశ్విని దేవతల అధిపతి కాబట్టి చాలా వరకు ధనవంతులు అవుతారు. స్త్రీ పుట్టిన వ్యవహారం నేర్పగలది, బలవంతురాలు, అహంకారం కలిగి అవుతుంది. ఈ నక్షత్రం క్షిపణి నక్షత్రం కాబట్టి చాలా ఫాస్ట్గా ఉంటారు వీళ్ళంతా.
ఇకపోతే ఈ రోజు బుధవారం కాబట్టి బుధవారానికి ప్రయాణ వారసుల ఉత్తరం అవుతుంది కాబట్టి ప్రయాణం ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. ఉత్తరం వైపు ప్రయాణం చేయాలంటే ముందుగా పశ్చిమ పడమర వైపు వెళ్ళి ప్రయాణం చేసి అక్కడ ఏమైనా పనులు చూసుకున్న తర్వాత ఉత్తరం వైపు వెళ్ళి పనులు చేసుకున్న పనులు విజయవంతం అవుతాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.